హాయ్ అండి, welcome to my channel. ఏలూరులోని గాలయగూడెంలోని అచ్చయ్యమ్మ పేరంటాలని గుడి ఉందన్నమాట. ఆ గుడికి ఉత్సవాలు చేస్తారు సంవత్సరానికి ఒకసారి. ఇదిగో మేము కోలాటం వాళ్ళందరినీ పిలిచారు, కోలాటం ఆడడానికి వెళ్ళామన్నమాట. లాస్ట్ రోజు అగ్నిగుండం కూడా పెడతారు అక్కడ. ఇదిగో అక్కడ గోపురం దగ్గర నుంచి ఇగో రోడ్డు అంతా ఇలా లైటింగ్ పెట్టారు. ఇదిగో ఇప్పుడు ఈ లోపలికి దారి అనమాట. లోపలికి వెళ్ళాలి, కొంచెం నడవాలన్నమాట. లోపలికి వెళ్తే అమ్మవారి గుడి ఉంటుంది. లైటింగ్ అది చాలా బాగా పెట్టారు. ఇంకో ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా పెట్టారు. ఈ చివరి వరకు కూడా రోడ్డు అంతా పెట్టారు. కానీ చాలా జనం వస్తారనమాట. 5 రోజులు చేస్తారు ఈ సంబరము. ఇంకా లోపలికి వెళ్ళే దారి అనమాట. ఇదిగో ఇలా లైటింగ్ కూడా బాగా పెట్టారు. ఇప్పుడు మేము 6ంటికి వెళ్ళాం కదా, అందుకని జనం తక్కువగా ఉన్నారు. మేము 9ంటికి వచ్చేసేటప్పుడు చూస్తే చాలా జనం అనమాట. ఇటు వెళ్ళేవాళ్ళు అటు వెళ్ళేవాళ్ళు నడవడానికి లేదు. ఇదిగో ఇక్కడ షెడ్లోని కోలాటం పెట్టారనమాట. కోలాటం వేసాము. చాలా గ్రూపులు వచ్చాయన్నమాట మాతో పాటును. 4-5 గ్రూపులు వచ్చాయి. ఇగో ఇలాగ కూర్చున్నాము అందరమును. ఆడేసిన వాళ్ళందరూ ఇలా కూర్చున్నారనమాట. నేను కూడా ఆడేసాను, అందుకని కూర్చొని చూస్తున్నాం. ఇంకో గ్రూప్ వాళ్ళు వేస్తున్నారనమాట. ఇలాగ ఎక్కడ సంబరాలైనా పిలుస్తారు గురువు గారు. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తారనమాట. అందరూ రమ్మని రూల్ ఏమి లేదు, మనకు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. సరే, నేను ఈ గుడి చూడలేదు, ఒకసారి ఎప్పుడో చూశాను, మళ్ళీ వెళ్ళలేదని చెప్పేసి ఇప్పుడు అవకాశం వచ్చింది కదా, అమ్మవారే పిలిచి ఉంటుంది అనేసి వెళ్ళామన్నమాట. ఇంకా కోలాటం అయిపోయాక
6000 భామలతో ఆటలాడగా, 7000 భామలతో ముచ్చటాడగా, నల్ల నల్లని వాడమ్మా.
ఇదిగో అగ్నిగుండం అనమాట. సాయంత్రమే పెట్టేస్తారు. కానీ ఇవి బూడిదలా కనబడుతున్నాయి కానీ చాలా నిప్పులు ఉన్నాయి. నడుస్తుంటే అందరూ అయిపోయింది. ఫస్ట్ సారి అయితే బాగా నిప్పులు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే అందరూ నడిచేయడం వల్ల అలా బూడిద అయిపోయింది, కానీ అందులో చాలా నిప్పులు ఉన్నాయి. ఇదిగో అమ్మవారి గుడి అనమాట. ఈ గుడి కూడా చాలా ఫేమస్ అనమాట. చాలామంది వస్తారు. ఆదివారం మాటలు, లక్షవారం మాటలు వస్తారు బాగా. కోలాటం ఆడే వాళ్ళకి ఏంటంటే ఇలా మధ్యలోంచి పంపించేశారనమాట, దర్శనం చేసుకోమని. లైన్లోంచి కాకుండా ఇలా మధ్యలో గేటు తీసి పంపించారు మమ్మల్ని. మేము దర్శనం చేసుకొని వచ్చాము. తర్వాత మాకు భోజనాలు పెట్టారనమాట కోలాటం వాళ్ళందరికీ. భోజనం చేసేసి ఇంకా బయలుదేరామన్నమాట.
హలో, దయచేసి ఈరోజు 65వ వార్షికోత్సవ మహోత్సవ భాగంగా.